ఒకవైపు ఏమో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మన భారతదేశాన్ని టారిఫ్ల విషయంలో బెదిరిస్తూ ఉంటే, మన ఇండియా మాత్రం మన దేశ రక్షణ విభాగాన్ని మరింత పెంపొందించుకునే పనిలో పడింది. రీసెంట్గా మనం ఫ్రాన్స్తో కలిసి రఫేల్కు సంబంధించిన ఒక డీల్ను మరింత ముందుకు జరపగలిగాం. మొత్తంగా నూట నలభై రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు ఆ దేశంతో చర్చలు సైతం జరిపేశాం. ఇవి దాదాపు ఇప్పటికే ఫైనలైజ్ అయిపోయాయి అనే వార్తలు సైతం వస్తూ ఉన్నాయి. సో ఈ నూట నలభై రఫేళ్లలో నూట పద్నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు, మిగిలిన ఇరవై ఆరు ఇండియన్ నేవీకి అందించనున్నారు. తద్వారా మన భారతదేశ రక్షణ రంగం మరింత బలోపేతం అవుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ అమెరికా గనుక మనతో పేచీ పెట్టుకోకుండా మనతో సత్సంబంధాలను గనక నెరిపి ఉంటే ఈ రఫేళ్లలో కొన్ని యుద్ధ విమానాలను కట్ చేసుకుని అమెరికాకు సంబంధించిన ఎఫ్ థర్టీ ఫైవ్లను సైతం మనం కొనుగోలు చేసేవాళ్ళం. కానీ అమెరికా మనతో పేచీ పెట్టుకోవడం వల్ల మాత్రమే మనం అమెరికాకు పెద్ద దెబ్బ కొట్టగలిగాం అని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు.